జీవితంలో అన్నీ కోల్పోయాను, నాకంటూ ఏమీ లేదు, చావడం తప్ప మరి ఏ గతి లేదు అన్నప్పుడు తప్పకుండా ఈ మాటలు వినండి. Welcome back to our channel positive vibes in Telugu. ఏ ఆలోచనలు లేకుండా ప్రశాంతంగా నిద్రపోవటానికి కూడా అదృష్టం అనేది ఉండాలండి, కాదంటారా? ఈ విషయం నిజమే కదా. బంధానికి బంధుత్వానికి విలువ ఇచ్చే మనుషులు ఎప్పుడో చనిపోయారు. ఇప్పుడు అంతా డబ్బు డబ్బు డబ్బు, డబ్బుకు మాత్రమే విలువ. ఒకరిని అపార్థం చేసుకోవడంలో ఉన్నంత శ్రద్ధ అర్థం చేసుకునే దాంట్లో ఉంటే బంధాలు ఎప్పటికీ దూరం కావని గుర్తుంచుకోవచ్చు. చిన్న చిన్న విషయాలకు కూడా స్పందించి కంటతడ పెట్టేవారు బలహీనులు కాదు, స్వచ్ఛమైన మనసు కలవారు అని అర్థం. ఈ లోకంలో సగం బంధాలను అప్పుగా ఇచ్చిన సొమ్ముని తిరిగి ఇవ్వమని అడిగేందుకే తెగిపోతున్నాయి. ఎంత విచిత్రమో కదా ఇది. జీవితంలో ఈ ఒక్కటి మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకో మిత్రమా. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే, నిప్పు, అప్పు, అలాగే పగ, ఈ మూడు కూడా వాటంతటా అవే తరగవు, పెరుగుతూనే ఉంటాయి. అందుకే నిప్పును ఆర్పివేయాలి, అప్పుని తీర్చివేయాలి. ఇక పగ అంటారా, సమూలంగా త్రుంచివేయాలి. వీటిని ఏ మాత్రం కొంచెమైనా మిగిల్చినా అవి అభివృద్ధి చెందుతూనే ఉంటాయి. కాబట్టి వాటిని అంతం చేయండి. నీకోసం నువ్వు బ్రతకటంలో ఏముంది గొప్పతనం? నిన్ను నమ్ముకున్న వారి కోసం బాధ్యతతో బ్రతికి చూడు, అందులోనే ఉంది అసలైన ఆనందం. అలాగే అసలైన గొప్పతనం కూడా ఉంది. సమస్యలు సృష్టించాలి అనుకునేవారు సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. సమాధానం కావాలి అనుకున్నవారు మాత్రం సహనంతో ఎదురు చూస్తూ ఉంటారు. మనిషి అనేవాడు తన నోటిని రెండు చోట్ల అదుపులో పెట్టుకోవాలి. అందులో ఒకటి తినే చోట, ఈ రెండోది మాట్లాడే చోట. ఒకటి ఆరోగ్యాన్ని కాపాడుతుంది, మరొకటి బంధాలని కాపాడుతుంది. అంతా అయిపోయింది, ఇంకేమీ లేదు అని అనుకున్న చోటే ఆగిపోకు. ఒక్కసారి తలెత్తి చూడు, పక్కకు తిరుగు, మరో దారి ఖచ్చితంగా కనిపిస్తుంది. నీ జీవితం అనుకోని మలుపు తప్పకుండా తిరుగుతుంది. ఏది కూడా అంతిమం అనేది కాదు. తదుపరి లక్ష్యం ఎల్లప్పుడూ ఉంటుంది. ఆశయంతో జీవించు. తప్పనిసరిగా నువ్వు అనుకున్నది అనుకున్నట్లు సాధిస్తావు. నమ్మకంతో ఉండాలి, అలాగే ధైర్యంగా ఉండాలి. ఒక ఆలోచనను నాటితే ఒక పనిని ఎదుగుతుంది. అలాగే ఒక పనిని నాటితే ఒక అలవాటుగా ఎదుగుతుంది. ఒక అలవాటుని నాటితే అందులో నుంచి ఒక వ్యక్తిత్వం ఎదుగుతుంది. ఒక వ్యక్తిత్వాన్ని నాటితే అది ఒక తలరాతగా మారుతుంది. కాబట్టి మీ తలరాతలు రాసుకునేది మీరే అని గుర్తుంచుకోండి. నీ తప్పును నీకు చెప్పేవాడు నీకు నిజమైన మిత్రుడు. నీ తప్పును నీతో కాకుండా వేరే వాళ్ళతో చెప్పేవాడు నీ శత్రువు. తేడా చాలానే ఉంది. కానీ మనం మాత్రం మన తప్పుల్ని మనకు తెలియచెప్పేవాడిని శత్రువు అనుకుంటూ ఉంటాం. అలాగే మనకు తెలియకుండా ఇతరులకి మన గురించి మన వెనకాల చెడుగా ప్రచారం చేసేవాడిని మాత్రం మిత్రుడు అనుకొని పొరబడతాం. తేడా అర్థం చేసుకోండి. ఎక్కడ కూడా పొరబడి నిజమైన మిత్రులను కోల్పోకండి. ఎందుకంటే జీవితం అనేది చాలా విలువైనది. అది ఒక మంచి మిత్రుడు ఉన్నప్పుడే కుటుంబంలో తండ్రిని చూసి నేర్చుకోవచ్చు, కష్టపడకుండా ఏది కూడా రాదు అని. అలాగే తల్లిని చూసి నేర్చుకోవచ్చు, ఓర్పు లేకుండా బతకలేము అని. చెల్లిని చూసి నేర్చుకోవాలి, ఇంట్లో లక్ష్మీదేవి ఒక అమ్మాయి రూపంలో తిరుగుతూ ఉంటుంది అని. సోదరుని చూసి నేర్చుకోవాలి, అల్లరి కూడా ఇంత అందంగా ఉంటుందా అని. అన్న అలాగే అక్కను చూసి గర్వపడచ్చు, కష్టం నిన్ను పలకరించదు అని. జీవితాన్ని చదివే ముందు కుటుంబాన్ని చదవండి. అర్థమైందా మిత్రమా? కొంతమంది వెయ్యి తప్పులు చేస్తారు, చివరిలో ఘనంగా అందరికీ తెలిసేలా ఒకే ఒక మంచి పని చేస్తారు. ఇక ఆ ప్రజలు విచిత్రంగా ఆ వెయ్యి తప్పులను మర్చిపోయి ఒక్క మంచి పని గురించే మాట్లాడుతూ ఉంటారు, పదే పదే చెప్పుకుంటూ ఉంటారు. కాబట్టి మంచి పనికి ఎంత విలువ ఉందో చూడండి. కాబట్టి వీలైనంత వరకు మంచే చేయాలి. అందరికీ అందుబాటులో ఉండకు, అలుసుగా మారిపోతావు. ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. అర్హత లేని వాళ్ళకి అతి చనువు ఇవ్వడం అనేది ఆత్మాభిమానానికి హానికరం. అర్థం చేసుకునే బంధం తోడుగా ఉంటే జీవితం చాలా బాగుంటుంది. ఎందుకో తెలుసా? ఇష్టపడటం తెలిసిన మనసుకి కష్టపెట్టడం రాదు. మనిషి ఎప్పుడు కూడా కష్టాలని లెక్క పెట్టుకోవా పెట్టుకోవడం లెక్క సంతోషాలను లెక్క పెట్టుకోడు. సంతోషాలను లెక్క పెట్టుకోవడం ప్రారంభిస్తే ప్రతి చోట ఆనందాన్ని సమకూర్చుకోవచ్చు. జీవితంలో చదువు అనేది పాఠాలు చెప్పి పరీక్షలు పెడుతుంది. జీవితం మాత్రం పరీక్షలు పెట్టి పాఠాలు చెబుతుంది. నిజం కదా? ఎక్కడికి విసిరితే అక్కడికే అంటుకుపోయే లక్షణం బంకమట్టికి ఉంది. మన ఆలోచనలు కూడా అలాగే ఉండాలి. ఏ పనిని చేస్తే ఆ పని మీదే ధ్యాస ఉండాలి. మనసు లగ్నం చేసుకొని రోజు నువ్వు సాధించలేనిది ఏదీ ఉండదు. అధికారం రెండు రకాలు.
ఒకటి భయపెట్టి భయపెట్టి సాధించేది, రెండు ప్రేమతో వచ్చేది. కానీ ప్రేమతో వచ్చే అధికారం భయంతో వచ్చేదానికంటే చాలా శక్తివంతమైనది. దేన్ని సాధించినా ప్రేమతోనే సాధించాలి. అప్పుడే నీకు విలువ, అలాగే జీవితానికి కూడా ప్రశాంతతంగా ఉంటుంది. ఇక అందరూ కూడా ధైర్యంగా ఉండాలి. ఏ సమస్య వచ్చినా ముక్కుసూటిగా వెళ్ళాలి. ఏ సమస్యను కూడా తీర్చుకుందాం అనే ఒక పట్టుదలతో ఉండాలి. అలా కాకుండా ఒక కష్టం వచ్చిందని కృంగిపోయారో తప్పకుండా మీ యొక్క ఎదుగుదలను మీరే ఆపేసుకున్నట్లు. భయం అనేది మనిషికి పిరికితనాన్ని నూరిపోస్తుంది. నువ్వు మాత్రం పిరికివానిగా ఎప్పుడూ ఉండవద్దు, ధైర్యంగా ముందుకెళ్ళాలి. విన్నారు కదా అండి, ఈ యొక్క మంచి మాటలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Have a good day friends. Thank you for watching. Bye.